పీఆర్సీ నివేదిక రెడీ, ఇప్పుడే మాకివ్వద్దు, ప్రభుత్వ సూచన. నివేదిక స్వీకరణకు సర్కారు మల్లగుల్లాలు. పెండింగ్లోనే బిల్లులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్. పీఆర్సీతో మరింత ఒత్తిడి తప్పదని భయం. ప్రభుత్వంపై ఉద్యోగులు, పెన్షనర్ల ఆగ్రహం. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల వేతన సవరణలకు సంబంధించి పీఆర్సీ నివేదిక సిద్ధమైనా స్వీకరించేందుకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేయడం లేదని తెలుస్తున్నది. ప్రభుత్వ వైఖరి ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నదని చర్చ నడుస్తున్నది. సర్కారు వైఖరి ఉద్యోగ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కొత్త పీఆర్సీ ఇప్పట్లో లేనట్లేనా అనే ఆందోళన వ్యక్తమవుతున్నది. పీఆర్సీ ప్రయోజనాలు ఇవ్వడం ప్రభుత్వానికి ఇష్టం లేదని ఉద్యోగులు మండిపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటి పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైవ తేదీతో ముగిసింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి రెండో పీఆర్సీ ఇవ్వాల్సి ఉంది. కేసీఆర్ సర్కార్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వేతన సవరణ సంఘాన్ని నియమించింది. ఉద్యోగ సంఘాల నుంచి పీఆర్సీ ప్రతిపాదనలు స్వీకరించింది. సుదీర్ఘ కసరత్తు తర్వాత కొన్ని నెలల క్రితమే పీఆర్సీ నివేదిక సిద్ధమైంది. రిపోర్టును సమర్పించేందుకు అధికారులు ప్రభుత్వ అనుమతి కోరారు. కానీ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో నిరీక్షించాల్సి వస్తున్నదని, పీఆర్సీ నివేదిక అంటేనే సర్కారు జంకుతున్నదని ఉద్యోగ సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నివేదికను తీసుకోకుండా కాలయాపన చేస్తూ పీఆర్సీపై నెపం నెట్టేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తున్నారని విమర్శిస్తున్నారు. హామీలు నెరవేర్చలేక, ఆదాయాన్ని సమ సమీకరించుకోలేక సర్కారు సతమతమవుతున్నదని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో ఫిట్మెంట్ ఆశాజనకంగా లేకపోతే ఉద్యోగ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే పీఆర్సీ తేనెతెట్టను కదిలించడం ఎందుకులే అని ధోరణిలో ప్రభుత్వం వ్యవహరిస్తున్నదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో సమావేశమైనప్పుడు కూడా పెండింగ్ బిల్లులపై హామీ ఇవ్వడం తప్ప పీఆర్ పీఆర్సీ ప్రస్తావనే చేయలేదని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. తెలంగాణ మొదటి పీఆర్సీ సిఆర్ బిస్వాల్ కమిటీ నివేదికలో ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ను సిఫారసు చేసింది. కానీ కేసీఆర్ సర్కార్ ముప్పై శాతం ఫిట్మెంట్ను ప్రకటించింది. ప్రభుత్వంపై ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్ల అదనపు భారం పడినా, కరోనా కష్టాలు వెంటాడిన అభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర గుర్తించి భారాన్ని భరించేందుకు సిద్ధపడింది. రెండు వేల పదిహేనులో నలభై మూడు శాతం ఫిట్మెంట్ పీఆర్సీ అమలు చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ అంతకంటే తక్కువ ఫిట్మెంట్ ఇస్తే అసలుకే మోసం వస్తుందని ప్రభుత్వ వర్గాలు జంకుతున్నాయని ఉద్యోగ నేతలు అంటున్నారు. తెలంగాణ తొలి పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైతో ముగియగా జూలై ఒకటి నుంచి రెండవ పీఆర్సీని వర్తింపజేయాల్సి వస్తుంది. ప్రస్తుత పీఆర్సీతో పాటు బకాయిలు ఇస్తారా, ఎప్పుడిస్తే అప్పటి నుంచి వర్తింపజేస్తారా అని ఉద్యోగుల్లో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్ ప్రభుత్వం ఒక పీఆర్సీకి మరో పీఆర్సీకి మధ్య కాలానికి గల వ్యత్యాసాన్ని భర్తీ చేసేందుకు ఐదు శాతం మధ్యంతర భృతిని ప్రకటించింది. ప్రస్తుతం రేవంత్ సర్కార్ బకాయిలను మానిటరీ బెనిఫిట్స్ రూపంలో ఇస్తుందా, నోషనల్ బెనిఫిట్స్ రూపంలో ఇస్తుందా అన్న సందిగ్ధంలో ఉద్యోగులు ఉన్నారు. ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో, పీఆర్సీ జాప్యం, ఐఆర్ ఇవ్వకపోవడం, డిఏలు కూడా పెండింగ్లో పెట్టడంపై సర్కారుపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ మొదటి పీఆర్సీ బిస్వాల్ కమిటీ వివరాలు. ఫిట్మెంట్ సిఫారసు ఏడు పాయింట్ ఐదు శాతం, కేసీఆర్ ప్రకటించింది మాత్రం ముప్పై శాతం. ప్రభుత్వంపై ఏడాదికి భారం పన్నెండు వేల ఐదు వందల తొంభై ఐదు కోట్లు. రెండు వేల పదిహేనులో ఫిట్మెంట్ అమలు నలభై మూడు శాతం.